ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది ప్రీమియం gated comunity villas అండి. మొత్తం 9 ఎకరాల్లో డెవలప్ చేశారు. 133 విల్లాస్ వస్తాయండి మనకి. చూడొచ్చు, చాలా ప్రీమియం ఉంటుందండి. ఆల్మోస్ట్ రెడీ టు మూవ్ అండి. ఇది వచ్చేసి ఇంకొక 1 మంత్లో పొజిషన్ ఇస్తున్నారండి. 180 స్క్వేర్ యార్డ్స్, 200 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నాయండి. 180 స్క్వేర్ యార్డ్స్ బిల్టప్ ఏరియా వచ్చేసి 2800 SFT వస్తుందండి. 200 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 3200 SFT built-up area వస్తుందండి. Triplex villas అండి అన్నీ వచ్చేసి మనకి చాలా బాగుంటుందండి. 4 BHK, home theatre, lift provision, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి దీనిలో మనకి. CLUB HOUSE వచ్చేసి 15,000 SFT CLUB HOUSE వస్తుందండి. గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ వస్తుంది దీనిలో మనకి. అన్ని 30 and 40 feets roads అండి మొత్తం. స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, అన్ని వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ అన్నీ వస్తాయండి దీనిలో మనకి. వచ్చేసి Multi-purpose hall అండి, children play area, indoor games, outdoor games అన్నీ ఉన్నాయండి. వీడియో చివరి వరకు చూడండి. ప్రజెంట్ ఎక్కడ ఉంది కమ్యూనిటీ స్టేటస్ అని అన్నీ చూపిస్తానండి. లొకేషన్, అన్ని రకాల కాంటాక్ట్ నెంబర్ అన్నీ చూపిస్తామండి. చూడొచ్చు, వీడియో చివరి వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూసి మాత్రమే కాల్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మన ఛానల్లో చాలా లో బడ్జెట్ properties కూడా ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి తెల్లాపూర్ ORR exit 2కి 3 మినిట్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే ముత్తంగి ORR exit 3కి కూడా 3 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ స్ట్రక్చర్ అండి ఇలా ఉంది. ఇంకొక 1 మంత్లో పొజిషన్ ఇస్తున్నారండి. ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి ప్రాజెక్ట్ వచ్చేసి. 180 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 2800 SFT built-up area వచ్చిందండి. అన్ని Triplex villas అండి మొత్తం మనకు దీంట్లో. మీకు ఒక విల్లా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ విల్లా అండి, మీకు కవర్ చేసి చూపిస్తున్నది. చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. వెంటిలేషన్ పరంగా కానీ అన్ని రకాల ఉన్నాయండి. వాస్తు కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇది రింగ్ రోడ్కి జస్ట్ ఆనుకొనే ఉంటుంది కాబట్టి మంచి కనెక్టివిటీ ఉంటుందండి. హైటెక్ సిటీ గచ్చిబౌలికి జస్ట్ 30 మినిట్స్ డిస్టెన్స్లోనే వస్తుందండి ఈ ప్రాజెక్టు. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి కొల్లూరు పార్టీ అనే లొకేషన్లో ఉంటుందండి. వీడియో పూర్తిగా చూసి మాత్రమే కాల్ చేయండి. పర్ SFT వచ్చేసి 9,000 కోట్ చేస్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుందండి ప్రైస్ అయితే. Amenities and registration premium charges extra ఉంటాయండి. లోన్ ఆప్షన్ ఉంటుందండి, లోన్కి వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం అండి. అన్ని రకాల బ్యాంక్ లోన్ వస్తుందండి మనకి. చూడొచ్చు, అంత వెంటిలేషన్ చాలా బాగుంటుందండి ఈ ప్రాజెక్ట్లో. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కానీ లేదంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కానీ కాల్ చేయొచ్చు. మనకి తెల్లాపూర్ ఎగ్జిట్ 2కి దగ్గరలో రెడీ టు మూవ్ ప్రాజెక్ట్ చాలా తక్కువ ఉన్నాయండి. సో తొందరగా ప్రిఫర్ చేయొచ్చండి. ఆల్మోస్ట్ చాలా తక్కువ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి కాబట్టి త్వరపడండి.
చూడొచ్చండి, మొత్తం 4 BHK ఉంటుందండి. మొత్తం కవర్ చేసి చూపిస్తున్నాను మీకు. మన ఛానల్ని ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి, సపోర్ట్ తెలియచేయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.